ఎరిగిన నాలు కాని నీ భజను తత్వము గాని మరణ కాలము నాడు మరతునేమో. ఆవేళ యమదూతల గ్రహంబున వచ్చే ప్రాణముల్ పకడించి పట్టునప్పుడే గొప్పగా భ్రమ చేత కంపముదయమందు కష్టపడుచో నా జూహతో నిన్ను నారాయణాయని పిలతునో భ్రమ చేత పిలువలేను. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఎలక తోలు తెచ్చిన ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ బొమ్మలు తెచ్చి కొట్టినా పలుకదే, తిట్టినా పలుకదే. ఇసరాభిరామ వినరువేమా. కానని భూమిలోన కస్తూరి కోనలోన మందారగిరి మీద మర్రి చెట్టు, ఆ చెట్టుకు 11 కొమ్మలుండే, 11 కోతులుండే, కొమ్మ కొమ్మకు కోటి కోతులుండు. ఆ కోతికి జలతారు కుల్లాయి వేటికి ముకిడి తట్టుకే ముత్యంబు నచ్చేలా అవిరజాజి పూదండ ఇదవకేలా ఇసరాభిరామ వినరువేమా.